భారత్తో స్నేహహస్తం కోసం ప్రపంచంలోని చాలా దేశాలు తహతహలాడుతున్నాయి. ముఖ్యంగా భారతదేశానికి ప్రధానిగా నరేంద్ర మోడీ ఎన్నికైన దగ్గర నుంచి కూడా ప్రపంచ దేశాల చూపంతా భారతదేశం వైపు ఉంది. ఎందుకంటే భారత్ అన్ని రంగాలలో కూడా గడిచిన 15 ఏళ్లుగా దూసుకుపోతుంది. ప్రపంచంలోనే అత్యధిక బలమైన దేశంగా మారుతుంది. ఈ తరుణంలో భారతదేశంతో స్నేహంగా ఉంటే తమకు ఎంతో బాగుంటుందని, అన్ని రకాలుగా కలిసి వస్తుందని ప్రపంచ దేశాలు నమ్ముతున్నాయి. అయితే ఇటీవల ప్రధాని నరేంద్ర మోడీ జన్మదినం సందర్భంగా అరబ్ దేశాలు పండగలా చేసుకున్నాయి. ముఖ్యంగా అరబ్ దేశంలో ఈ దుబాయ్లో ఉన్న బూర్జ్ ఖలీఫా భవనంపై ఏకంగా ప్రధాని నరేంద్ర మోడీ చిత్రపటాన్ని అయితే ఆవిష్కరిస్తూ ప్రధాని మోదీకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే చాలా ఖరీదైన భవనంపై ఇలా ప్రధానికి శుభాకాంక్షలు చెప్పడం అందరూ ఆనందపడుతున్నారు.